అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా. JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని బ్రాండింగ్ చేస్తున్నారా? ఈ రాష్ట్ర ఖ్యాతిని పెంచుతున్నారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యాపార అనుకూల వాతావరణాన్ని రానున్న రోజుల్లో అద్భుతంగా మార్చే దిశగా చేస్తున్నటువంటి కసరత్తు ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయా? ఇవాళ లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు అని చెప్తున్నారు, అవన్నీ కార్యరూపం దాల్చుతాయా? అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును ఆయన ఉజ్వలంగా మార్చడానికి అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఇలాంటి అంశాలన్నీ కూడా నిజంగా రాష్ట్ర ప్రజానీకం ఆలోచనల్లో ఉన్నాయి. అయితే ఇటీవల నిన్నగాక మొన్న ఇరవై మూడవ తేదీన ఒక మీటింగ్ జరిగింది. దానికి ఒక పేరు పెట్టారు, ఇన్వెస్టోపియా గ్లోబల్ ఆంధ్ర అని. ఆ మీటింగ్ని చూసిన ఒకరిద్దరు నాతో మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే సామాన్య ప్రజానీకానికి అర్థమయ్యే విధంగా ఏం చేయరా, జనానికి అర్థమయ్యే భాషలో ఏది చెప్పరా, జనానికి ఉపయోగపడే పనులు చేయరా, ఇలాంటి మీటింగ్స్ పెట్టుకోవడం వల్ల వచ్చే ఉపయోగం ఏంటి, ఇదేదో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బ్రాండింగ్ చేస్తున్నట్లు లేదు, సొంతంగా ఆయన బ్రాండింగ్ చేసుకుంటున్నట్లుంది, ఇలాంటి మాటలు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత నాకు కలిగిన అభిప్రాయం ఏంటంటే, చాలామంది చదువుకున్న వారిలో కూడా అవగాహన రాహిత్యం, అజ్ఞానం అనేది టన్నులు టన్నులు పేరుకుపోయింది. రాజకీయ అంధకారంతో వాళ్ళందరూ కూడా దుష్ప్రచారం చేయడమే ఒక ఎజెండాగా పెట్టుకుని ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఎంత దారుణంగా డీవియేట్ చేస్తున్నారనే అంశం కూడా అర్థమైంది. దానికి సంబంధించినటువంటి ఒక క్లారిఫికేషన్ వీడియోగా దీన్ని మీరు భావించవచ్చు. ఇవాళ ఇన్వెస్టోపియా అనేటువంటి పదం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టింది కాదు, సౌదీలో పురుడు పోసుకున్నటువంటి పేరు ఇది. ఇన్వెస్ట్ ఇన్ న్యూ థింగ్స్ అనేటువంటి థీమ్తో ఇన్వెస్టోపియా అనేటువంటి పేరును ఆ దేశ ప్రధానమంత్రి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో ఖరారు చేస్తూ ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశారు. ఆ ప్లాట్ఫామ్ యొక్క ఉద్దేశం ఏంటంటే దేశాల మధ్య ఎకానమీ గ్రోత్కి అవసరమైనటువంటి కనెక్టివిటీని ఇంప్రూవ్ చేయడం, ఫ్యూచర్ ఎకానమీ, స్ట్రాటజిక్ కొలాబరేషన్స్ ఇలాంటి ఆలోచనలతో వాళ్ళు ఆ ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసుకున్నారు. అందులో భాగంగా భారతదేశంతో కూడా అనుసంధానమై పనిచేయడానికి అనేక రూపాల్లో వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇన్వెస్టోపియా గ్లోబల్ ఆంధ్ర అనే పేరు ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశ స్థాయిలో బ్రాండింగ్ చేయడం కాదు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, దేశ సరిహద్దుల్ని దాటి ప్రపంచ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక గ్లోబల్ గేట్వేగా తీర్చిదిద్దాలనేది చాలా స్పష్టంగా ఇక్కడ అర్థమవుతుంది. కొద్ది నెలల క్రితం దావోస్ సదస్సుకు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత రాజకీయంగా అనేక రూపాల్లో ఆయన మీద విమర్శలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా ఏ ఒక్క పెట్టుబడిని కూడా తీసుకురాలేదనేటువంటి కామెంట్స్ కూడా చేశారు. రాజకీయంగా దాన్ని చాలా దారుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూటిలైజ్ చేసుకుంది. కానీ ప్రజానీకం ఎవరు నమ్మలేదు. చంద్రబాబు నాయుడు గారు ఎంత విజనరీగా ఆలోచనలు చేస్తారనేది నమ్మారు కాబట్టి ఆ రోజు రెండు వేల ఇరవై నాలుగులో ఆయనకి ఆ స్థాయిలో మద్దతును ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుగా ఆయన భరోసాగా నిలుస్తారనేటువంటి విశ్వాసంతో ప్రజానీకం ఉన్నారు. సో దానికి సంబంధించినటువంటి రిజల్ట్ ఏ స్థాయిలో వస్తుందనే దానికి వాళ్ళ మనం చూసినటువంటి ఆ సదస్సు ఒక నిదర్శనం. ఎందుకంటే సౌదీ ఆర్థిక మంత్రి పార్టిసిపేట్ చేసినటువంటి, నేరుగా పార్టిసిపేట్ చేసినటువంటి చాప్టర్ ఫోర్లో ఫస్ట్ మీటింగ్, ఇండియా మొత్తంలో ఫస్ట్ మీటింగ్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళు ఆర్గనైజ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చారు, ఇక్కడ వనరులు చూశారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి ఫ్యూచర్ ఆస్పెక్ట్స్ అన్నిటిని విన్నారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇన్వెస్ట్ చేసినట్లయితే ఆ దేశానికి సంబంధించినటువంటి పెట్టుబడిదారులకు ఒక మంచి భవిష్యత్, ఒక మంచి అవకాశాల రూపకల్పనగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిలుస్తుందనే భరోసాని వారు వ్యక్తం చేశారు.
We're not talking just about India. We're going to talk about Andhra Pradesh, a state when I met the Chief Honorable Minister back in Davos. It took me five minutes. And I met this visionary leader who said, come to Andhra. I'll show you Andhra Pradesh the way it should be. This was January. Today we're in July. Six months down the line, here we are. Thank you.
ఆ రోజు దావోస్ సదస్సులో చంద్రబాబు నాయుడు గారు కేవలం ఐదు నిమిషాల్లో ఆంధ్రప్రదేశ్ ఆపర్చునిటీస్కి ఎలా హబ్గా ఉందనే విషయాన్ని వివరించిన తర్వాత ఇవాళ వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి ఫస్ట్ మీటింగ్ని హోల్డ్ చేశారు. అంటే ఇవాళ ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి అవకాశాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇటు Nara Lokesh గారు కూడా ఏ విధంగా క్యాప్చర్ చేయడానికి, ఏ విధంగా అందిపుచ్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు అనే దానికి మొన్న జరిగినటువంటి మీటింగ్ అనేది ఒక గొప్ప నిదర్శనంగా చూడాలి. చంద్రబాబు నాయుడు గారు నేరుగా మీటింగ్లో పార్టిసిపేట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ ఇన్వెస్టర్ రావాలి అనుకున్నా ఖచ్చితంగా ఇక్కడికి రావాలి, ఇక్కడ అవకాశాలను పరిశీలించాలి, తర్వాత మాత్రమే మీరు వేరే రాష్ట్రాలకు వెళ్ళండి. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనే నిర్ణయం తీసుకున్నట్లయితే ఫెసిలిటేటర్గా, సమన్వయకర్తగా నేనే ఉంటాను, మీ ఇన్వెస్ట్మెంట్ని ప్రాజెక్ట్గా మార్చే బాధ్యతను నేను తీసుకుంటాననేటువంటి భరోసానిచ్చారు. అటు Nara Lokesh గారు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏఐతో పాటు డేటా సెంటర్స్ రంగాల్లో ఉన్నటువంటి అవకాశాలని, ఇక్కడ క్లీన్ ఎనర్జీకి ఉన్నటువంటి పాసిబిలిటీస్ని వివరించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రపంచ స్థాయిలో పెట్టుబడులను ఆకర్షించడానికి ఏ స్థాయిలో సన్నద్ధమై ఉందనే విషయాల్ని ఆ మీటింగ్ వేదికగా ప్రొజెక్ట్ చేశారు. మరి ఈ స్థాయిలో జరిగినటువంటి ఒక అద్భుతమైన మీటింగ్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి, ఏ విధంగా ఈ రకమైనటువంటి అవకాశాలను అందిపుచ్చుకోవాలనే అంశం మీద కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకమంతా ఆలోచించాలి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక అద్భుతమైన ఎకానమీగా తీర్చిదిద్దాలనేటువంటి సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ప్రయత్నంలో భాగంగా జరుగుతున్న ఈ తరహా ఆలోచనలన్నిటినీ కూడా క్రిటిసైజ్ చేయడానికి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఆలోచనలు చేస్తున్నారంటే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిని కోరుకునేవారు కాదు, కాంక్షించేవారు కాదు. వారంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వినాశకర శక్తుల చేతుల్లోకి వెళ్ళాలని కాంక్షించే వాళ్ళు. అటువంటి వారి ఆలోచనలకు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏదైతే విజన్తో ముందుకు వెళ్తుందో ఖచ్చితంగా ఆ లక్ష్యాలన్నిటినీ చేరుకున్నట్లయితే ఈ రాష్ట్రంలో ఉన్న యువతకు అద్భుతమైనటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా క్రియేట్ అవుతాయనే భరోసానైతే చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలో స్పష్టంగా అర్థమవుతుంది. Thank you.